దినాలు జరిగినటువంటి పరిణామము మరి రాత్రి జీటీవీ వాళ్ళు రాసినారు కదా, అదంతా కూడా తప్పు. ఎందుకనంటే వాళ్ళు ఎంక్వైరీ చేయకుండా జరిగింది. మాలో ట్రస్టు సొసైటీ అనే భేదాలు లేకుండా మేమందరం కలిసి బ్రదర్ భక్త సింగ్ గారు ఏదైతే మరి స్థాపించినాడో దాని ప్రకారంగా చేయడానికి మేమందరం కలిసి ఏకతాటిపై మూడు వారములు మూడు నాలుగు వారముల నుండి మేమందరం కూడా దేవుని యొక్క వాక్యం చెప్తూ వచ్చినాము. ప్రజలంతా సంతోషించినారు. ఈ సమయంలో జీటీవీ వాళ్ళు ఇట్లా చెప్పడం అనేది అన్యాక్రాంతము. డెబ్బై ఐదు సంవ పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరం నుండి మరి ఎమ్మెల్సీ గారు మా మధ్యలో ఉన్నారు కాబట్టి ఆయన ఈ సంఘ సభ్యుడు, మాకందరికంటే సీనియర్గా జాన్ సుబ్బారెడ్డి గారు దైవ సేవకుడు. మేమందరం దైవ సేవకులం కలిసి చేసినాము. ఇందులో మాకు భేదాభిప్రాయాలు లేవు. ఇంతకుముందు మీరైతే ఏదైతే విన్నారో అవన్నీ కూడా అపోహలు, అవన్నీ కూడా మరి అన్యాక్రాంతం జరిగినటువంటిది. ప్రజలందరూ ప్రార్థన చేసినారు. దాదాపు ఏడు వేల మంది, ఐదు వేలు సొసైటీ ఐదు వేల నుండి ఏడు వేల మంది ప్రతి ఆదివారము దేవుణ్ణి ఆరాధించి పూజించడానికి వస్తారు.
ఇప్పుడు మీది సొసైటీ కానీ
కాబట్టి ప్రపంచమంతటికీ హెడ్ క్వార్టర్ అయినటువంటి ఈ హెబ్రోన్లో మరి ఉన్నటువంటి గత దినములు జరిగిన పరిణామం బట్టి అందరి ప్రార్థనలు విని మరి నాయకులుగా ఉన్నటువంటి, అంటే గత నాలుగైదు తరాల నుండి ఉన్నటువంటి రూబెన్ ఫ్రాన్సిస్, పీటర్ ఫ్రాన్సిస్ వీరి ప్రయాసం కూడా ఉంది. మరి సైదుల్ గారి యొక్క పరిస్థితి మీరు చూస్తున్నారు. ఆయనను కొట్టడము అదంతా జరిగింది. ఆయన కూడా హాస్పిటల్ పోయినా అది ఒక మరి నేను దానికి సాక్షిగా ఉన్నాను. ఎందుకంటే ఆయన నరకం ఎట్లుంటుందో తెలియదు కానీ ఇక్కడ నరకాన్ని అనుభవించినాడు, బ్రతికినాడు అంటే ఆ దేవుని దయే. కాబట్టి మాలో అపోహలు లేవు, ట్రస్ట్ లేదు.
ఇప్పుడు సైదులు ఏంది ఇక్కడ?
సైదులు కూడా నా విశ్వాసి మెంబరే,
విశ్వాసి విశ్వాసి మందిరానికి వచ్చే విశ్వాసి, వర్షిపర్
బ్రదరా? దైవజన
వర్షిపర్.
వర్షిపర్
బిలీవర్
కాబట్టి కాబట్టి ఎవరైతే ఆధిక్యత కొరకు ఏ గ్రూప్ అయితే చేస్తున్నారో ఆ గ్రూపు ఇంతవరకు ఏం జరిగిందనేది మీరు ఇంతకుముందు విన్నారు.
పిలవాలి కదా,
కాబట్టి ఈ డబ్బు అనేది ఈ కష్టార్జితము దేవుని యొక్క సేవకుల కొరకు, ఈ డెవలప్మెంట్ కొరకు మరి జరగాలి. కాబట్టి అది అన్యాక్రాంతం జరిగినటువంటి పరిస్థితులలో ప్రజలందరూ కూడా దేవునికి మొరపెట్టినారు. కాబట్టి ఇది చక్కగా జరిగింది. మాలో భేదాభిప్రాయాలు లేవు. మాలో భేదాభిప్రాయాలు తీసుకొచ్చిన వాడు మావాడు కాదు. మాలో ఎవరైతే భేదాభిప్రాయాలు తీసుకొస్తారో మావారు కాదు. ఇందులో మరి మేమందరం కలిసి ఉన్నామని దయచేసి మీకు మనవి చేస్తున్నాం.
కలిసి ఉన్నారు కరెక్టే.
పీటర్ రాయ్
ఇవాళ ఇచ్చింది ఏంటంటే ఏసీపీ గారు యాభై
పీటర్ రాయ్ చెప్పాలి.
ఆ పీటర్ రాయ్ మర్చిపోయినాను.
లక్షలు డీల్ అయింది, పత్రికలలో కూడా వచ్చింది.
పీటర్ రాయ్ పీటర్ రాయ్ కూడా పీటర్ రాయ్ మాట్లాడతాడు.
అది మాట్లాడు, ఆయన మాట్లాడతాడు.
ఆ.
ఆ, మేమందరము స్వ దైవజనుడు భక్త్ సింగ్ గారు పెట్టినటువంటి సొసైటీకి కట్టుబడి ఇంతకాలం మేము సర్వీస్ చేశాము. అయితే మేము ఏసీబీ డీసీబీ దగ్గరికి వెళ్ళిన తర్వాత కూర్చున్నప్పుడు అది బోగస్ సొసైటీ అని వాళ్ళు చెప్పడం జరిగింది. అప్పటి వరకు కూడా మేమంతా అది దైవజనుడు భక్త్ సింగ్ గారు పెట్టింది అనుకున్నాము, దాన్ని అనుసరిస్తూనే వచ్చినాము. అయితే ఎప్పుడైతే ఇది ట్రస్ట్ బోగస్, సొసైటీ ఉండేది బోగస్ అని ఎప్పుడైతే మాకు తెలిసిందో మేము అందరం కలిసి ఒక తాటి మీద ప్రయాణం చేయాలనుకున్నాము. అప్పుడు మేము అందరం కూర్చొని మాట్లాడుకున్నాము. ఈ ట్రస్ట్ సొసైటీ అని వాటిని వదిలిపెట్టి పీస్ కమిటీ ఏర్పాటు చేసుకున్నాము. పీస్ కమిటీలో మెంబర్స్గా కూడా కొంతమంది సంతకాలు చేయడం జరిగింది. అది సహోదరుడు మా ఎమ్మెల్సీ, మా సంఘాన్ని హెబ్రోను విశ్వాసి ఎమ్మెల్సీ అయినటువంటి రాజేశ్వరరావు గారు చాలా చొరవ తీసుకున్నారు. తీసుకొని ఈ విషయమై గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. పూర్తి న్యాయము చేస్తామని గవర్నమెంట్ కూడా మాకు హామీ ఇచ్చారు. కాబట్టి మేము మోసపోయినటువంటి దానిని మళ్ళీ కలిగి ఉండాలని మేము అనుకోవడం లేదు. దైవజనుడు భక్త్ సింగ్ గారు పెట్టిందే మాకు ఉండాలని మేము అనుకుంటున్నాము. దాని కొరకు ప్రపంచంలో ఉన్నటువంటి ఈ సంస్థకు సంబంధించిన బిలీవర్స్ అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. కాబట్టి విశ్వాసులైనటువంటి వారందరూ కూడా గ్రహింపు కలిగి ఉండాలా అనేది కూడా నా ఆశ, ఆలోచన. అందరం కలిసి సమిష్టిగా మేము వెళ్తున్నాము. ఇక్కడ ట్రస్ట్ వాళ్ళు పెద్ద జాన్ సుబ్బారెడ్డి గారు ఉన్నారు, అటు ప్రక్క పెద్ద ఎఫ్సి ఎఫ్సిఎస్ గారి తరఫున బ్రదర్స్ కూడా ఉన్నారు. ఇటు పక్క సొసైటీ తరఫున కూడా శామ్యుల్ జకరియా, జోసఫ్, తర్వాత యేసుపాదం
ట్రస్ట్ ట్రస్ట్ తరఫున ట్రస్ట్ తరఫున
ఫస్ట్ ఫస్ట్
ట్రస్ట్ తరఫున, ఇటు ప్రక్క సొసైటీ తరఫున యేసుపాదం గారు, నేను, మా అందరికీ ముగ్గురు కలిసి మా రూ పీటర్ రూబేన్ అన్న వీళ్ళంతా సొసైటీ తరఫున ఉన్నారు.
సొసైటీ.
మేమంతా సొసైటీ తరఫున కొద్దిమంది ఈ న్యాయం జరగాల, సంస్థకు విశ్వాసులకు న్యాయం జరగాల, కోర్టులు, పోలీస్ స్టేషన్లు వీటన్నిటికీ మేము స్వస్తి చెప్పాలి కాలా, ఇక ఇది జరగకూడదు. తర్వాత మీడియా సహోదరులు కూడా తప్పుగా ఏదైనా ఇస్తే మళ్ళీ ఒకసారి సిట్టింగ్ వేసి మళ్ళీ ఎంక్వైరీ చేసి పాస్ చేస్తే, అంటే వేస్తే సర్టిఫై చేసి వేస్తే మంచిది. వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది వేస్తే మేము ఇప్పుడంతా బజారు పాలైనాము, ఇంకా రెండంతలు బజారు పాలు మేము కావాల్సి వస్తుంది.
ఇప్పుడు
కాబట్టి దయచేసి మీడియా సహోదరులు రెండవసారి కూడా మీరు సిట్టింగ్ వేసి మమ్మల్ని అడిగి ఏదైనా ఎంక్వైరీ చేసి చేయండి.
రెండిట్లలో వచ్చింది నాలుగు.
నలుగుట్లోనే నలుగుటి నాలుగు.
నిజానికి ఇది కుట్ర అన్నారండి. నేను శామ్యూల్ జకరియా, దీన్ని కుట్ర అన్నారు. లోపల లోపాయకారంగా ఏదో మాట్లాడుకొని పోలీస్ వాళ్ళని మరి స్వా వారి వారితో మాట్లాడుకొని చేసు చేసినారని చెప్పి అన్నారు.
అవును, పోలీసులో కొన్నారని, ఏసీబీలు కొన్నారని వచ్చింది.
వాస్తవానికి అది కాదు. ఇక్కడ ఏది రహస్యంగా జరగలేదు, ఒప్పందం కూడా రహస్యంగా జరగలేదు. ఇదే మందిరంలో ఇక్కడ ఉన్న ప్రేయర్ హాల్లోనే అందరూ వచ్చి కూర్చొని ఇక్కడ ఎంఓయూ చేసుకున్నాం.
ఇదిగో ఇదే ఎంఓ.
చేసుకున్న తర్వాత మరి అందరం కలిసినట్లుగా మేము దాంట్లో సంతకాలు కూడా చేయడం జరిగింది.
అదొక కాపీ.
ఇస్తాం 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 అన్ని
వాస్తవం ఏంటంటే ప్రార్థనకు వచ్చినటువంటి మా జోసెఫ్ అన్న, అసలు పేరు సైదులు, ఆయన మా సంఘంలో ట్రస్ట్ తరఫున లీగల్ రిప్రజెంటేటివ్గా ఉన్నాడు మొదటిది. రెండవది సంఘ సభ్యుడిగా కూడా బిలీవర్గా విశ్వాసిగా ఉన్నారు. ఆయన ప్రార్థనకు వచ్చినప్పుడు ఆయనతో పాటు ఇంకిద్దరు ఇద్దరు కూడా వచ్చినారు. వచ్చినప్పుడు వాళ్ళని లోపల బంధించి తలుపులు వేసేసినారు. వేసేసి లోపల ఇష్టం వచ్చినట్టుగా కొట్టినారు, రాడ్లతోని కర్రలతో కొట్టినారు. అప్పుడు మరి అడ్డుకోబోయినప్పుడు ఇక నాకు కూడా దెబ్బలు తగిలినాయి, నాకు కూడా దెబ్బలు తగిలినాయి. నేను కూడా ట్రీట్మెంట్ తీసుకున్నా, నేను కూడా సబ్మిట్ చేసిన రిపోర్ట్ పోలీస్ వారికి. సో అట్లా ఇద్దరు ముగ్గురికి దెబ్బలు తగిలినాయి. కాకపోతే తీవ్రంగా దెబ్బలు తగిలింది జోసెఫ్ అన్నకి. ఆ రోజు స్పృహ తప్పిపోయి రెండు మూడు గంటలైనా కూడా వాళ్ళు తలుపులు తీయకపోతే అప్పుడు మేము వేరే విధాలుగా తలుపులు తీయాలని ప్రయత్నం చేసినప్పుడు మా మధ్యలో మా పెద్దలే పోలీస్ వారికి ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు రావడం జరిగింది. వాళ్ళు వచ్చి కూడా మరి ఎవరికి చూపించకుండా, అప్పుడు మీడియా వారు కూడా ప్రజెంట్ ఉన్నారు అప్పుడు గేట్ దగ్గర, ఎవరికి చూపించకుండానే వారు బండిలోనే జోసెఫ్ అన్నని తీసుకుని హాస్పిటల్ వారే అడ్మిట్ చేసినారు. స్పృహ వచ్చినాక స్టేట్మెంట్ తీసుకున్నారు. దాని తర్వాత ఐడెంటిఫికేషన్ ప్రాసెస్ జరిగింది. ఎవరెవరు కొట్టినారు అన్నప్పుడు ఆ వెపన్స్, ఆ రా రాడ్లు, కర్రలు కూడా ఇక్కడ దొరికినాయి. అవి తీసుకెళ్లి వారు స్వాధీనం చేసుకున్నారు. దాని తర్వాత రెండు మూడు రోజులు పంచనామా ఇక్కడ జరిపించినారు. పంచనామా జరిపించి మిగతా వారిని కూడా గుర్తించినారు. కొంతమందిని వారు అరెస్ట్ చేసినారు. ఇక కొంతమంది ముఖ్యమైన వారు పరారులో ఉన్నారు. వారు పరారులో ఉండి రకరకాల కుట్రలు వారు పన్నుతున్నారు. సోషల్ మీడియాలో మరి ఎస్ఎంఎస్ ద్వారా, లేకపోతే ఈ వాట్సాప్ ద్వారా, యూట్యూబ్ ద్వారా రకరకాల ఎలిగేషన్స్ చేస్తున్నారు. ట్రస్ట్ వారు ఆకృత్యాలు అంటారు కొంతసేపు, కొంతసేపు వారు వీరు కుమ్మక్కై దోచుకుంటున్నారు అంటారు కొంతసేపు, కొంతసేపు పోలీసు వారిని మేనేజ్ చేసినారని కొంతసేపు, ఈ రకరకాల మెసేజ్లు కాంట్రవర్షియల్ అంటే ఇక్కడ ఏదైతే సమాధానం అని మేము కూడుకోవడం జరిగిందో దానికి కాంట్రవర్షియల్గా వాళ్ళు పోస్టులు మెసేజ్లు పెట్టడం జరుగుతూ ఉంది. వాటిని మేము తీవ్రంగా ఖండి ఖండిస్తున్నాం. ముఖ్యం ఏంటంటే సమాజంలో ఫోర్త్ పిల్లర్ అయినటువంటి మీడియా కూడా మీడియా కూడా ప్రింట్ మీడియా కానివ్వండి, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, వారు కూడా నిన్న జీ జీ ఛానల్లో వచ్చినటువంటి న్యూస్ ఎంతో బాధాకరం, దుఃఖకరం. అది యాక్చువల్గా మా పెద్దలు కొన్ని దశాబ్దాల నుంచి ఇక్కడ పరిచయం చేసిన వాళ్ళు, నమ్మకంగా దేవుని కొరకు నీతిగా బ్రతికిన వాళ్ళు, అనేకులకు సమాధానం గురించి, శాంతిని గురించి, రక్షణను గురించి బోధించినటువంటి వారు అటువంటి పనులు చేస్తారని, లంచాలతో మేనేజ్ చేస్తారని మేము మేము ఎప్పుడు కూడా మా నాయకుల పక్షంగా మేము చూడలేదు. అటువంటి అటువంటి విషయాలు మనం చూడలేదు. మా మధ్యలో ఉన్నటువంటి మరి మరి ఎక్స్ఎమ్మెల్సీ రాజేశ్వరరావు గారు కూడా మరి మా మధ్యలో యాభై ఏళ్ళ నుంచి మా మధ్యలో ఉన్నారు. వివిధ సంఘాల నుంచి మేము వచ్చినప్పటికీ కూడా ఇక్కడ మేము స్థానికులం. ఈ ఈ యొక్క కాంపౌండ్ని తన యొక్క మరి అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్గా, లేకపోతే ఇది ఓన్లీ అడ్మినిస్ట్రేషన్ అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్గా చూపిస్తా ఇంతకాలం అందరినీ మోసం చేస్తూ చాలా సంఘాల దగ్గర రకరకాల ప్రోగ్రాంలు పెట్టిన రచ్చబండ ప్రోగ్రాం, రెండు గ్రూపులు చేయడము ప్రతి సంఘంలోనూ, దీనికి అనుబంధ సంఘాలు ఉంటాయి చర్చెస్, ప్రతి దాని రెండు గుంపులు చేయడము, ఒక గుంపును పిలిపించుకోవడం, రెండు గుంపుల నుంచి లంచాలు తీసుకుంటూ కొన్ని కోట్లు కాజేసినాడు, దోచుకున్నాడు వీరాచారి అనే వ్యక్తి. ఆ వ్యక్తి తొంభై రెండు నుంచే క్రిమినల్. ఆయన తొంభై రెండు నుంచే క్రిమినల్. రెండు వేల ఒకటిలో ఫైనల్గా సుప్రీంకోర్టు వారు ఆయన ఆయన మీద ఆయనకు విధించబడినటువంటి శిక్షను ఖరారు చేస్తూ తొమ్మిది నెలల కఠిన కారాగార శిక్షను ఖరారు చేసింది. ఆ శిక్ష తప్పించుకుంటూ కొద్ది రోజులు, పద్దెనిమిది రోజులు మాత్రమే రిమాండ్లు ఉన్నాడు ఆయన. మిగతా రోజులు తప్పించుకొని తిరుగుతూ ఉన్నాడు ఇప్పుడు వరకు. దాని విషయమై మేము కోర్టుకు కూడా తెలియజేసినాం. కోర్టు వారు కూడా సౌహృదం స్పందించినారు, ఆ డీటెయిల్స్ అన్ని తీసుకున్నారు.
ఈ సుప్రీంకోర్టు ఆర్డర్,
ఇప్పుడు ఇక్కడ ఆర్డర్స్ ఉన్నాయి, ఆ కాపీస్ ఉన్నాయి, సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డర్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి.
సుప్రీంకోర్టు ఉన్నది.
ఇప్పుడు ఆ వ్యక్తి తప్పి ఇంకా పరారీలోనే ఉన్నాడు. ఆయనతో పాటు ఇంకా కొంతమంది ఉన్నారు, ఒక ఐదారు మంది ఉన్నారు, చాలా ముఖ్యమైనటువంటి వారు కూడా పరారీలో ఉన్నారు. వారి కోసం మరి పోలీసు పోలీసు వారి వారి ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నారు, వారి పని వారు చేసుకుంటారు. ఈ సందర్భంగా జీటీవీ వారు మరి ఎన్ని లక్షలు అని చెప్పి ముప్పై లక్షలు అడ్వాన్స్ ఇచ్చినారని, యాభై లక్షలు మొత్తం మాట్లాడుకున్నారని, ఆ ముప్పై లక్షలు ఇచ్చిన వ్యక్తి అండి ఎట్లా చేతులు మారినాయి అన్నది కూడా రుజువు చేయాలి. ఇప్పుడు కట్టి ఖచ్చితంగా అంకెలు చెప్తున్నప్పుడు మరి ఎట్లా మారినాయి, ఎవరు ఇచ్చినారు, ఏ చేయి నుండి ఏ చేయికి పోయింది అన్నది కూడా వాళ్ళు రుజువు చేయాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. కాబట్టి ఒకవేళ వాళ్ళు చేయలేని పక్షంలో తిరిగి వారి మీద కూడా మాకున్నటువంటి హక్కును బట్టి, నైతిక హక్కును బట్టి మేమేం చేస్తాం, ఖచ్చితంగా వారి మీద చర్య తీసుకుంటాం, లీగల్గా చర్య తీసుకుంటాం.
కేసు వేయచ్చు.
మరి ఏ విషయాలు ఏంటన్నది కూడా తేటతెల్లం అవ్వాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మేమంటూ కాదు, మేము మేము ఇక్కడ ఉన్నాం, కానీ ఈ విషయం గురించి ఎంతమంది బాధపడుతున్నారో తెలుగు రాష్ట్రాల్లో విస్తరించిన మా సంఘాల్లో ఉన్నటువంటి విశ్వా విశ్వాసులందరూ పొద్దున్నుంచే దగ్గర దగ్గర ఒక ఐదు వేల ఫోన్లు వచ్చి ఉంటాయండి.
అంటే మీరే యాభై లక్షలు ఇచ్చినట్టు, జీటీవీకి యాభై లక్షలు ఇచ్చినట్టు రాసిరా.
నా ఫోన్కి ఒక నూట యాభై రెండు వందల ఫోన్లు వచ్చి ఉంటాయి. ప్రతి ఒక్కరికి ఇటువంటి ఫోన్లు వస్తూ ఉన్నాయి. ఏంటి యాభై లక్షలంట, ముప్పై లక్షలంట, ఎక్కడండి, ఎక్కడి నుంచి వచ్చింది ఆ డబ్బు, ఏ జేబులో పడుతుంది, ఏ కారులో పడుతుంది యాభై లక్షలు చెప్పండి? ఎవరిచ్చినారు అసలు, ఎక్కడి నుంచి సోర్సు?
ఇప్పుడు ఇప్పుడు ఇన్ని రోజులు జనాలని ఈ ఫేక్ సొసైటీ అని గవర్నమెంట్ ఇచ్చింది క్లియర్గా, ఫేక్ చేస్తూ ఫేక్ డాక్యుమెంట్ చేస్తూ తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చిన కాగితం ఫేక్ అని చెప్పిస్తే దీన్ని దీన్ని పెట్టుకొని అసలు ఈయన ఈయన నోన్ క్రిమినల్, కంటాగ్రస్ క్రిమినల్.
తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చిన డాక్యుమెంట్ ఫేక్.
ఏంటంటే తొంభై రెండు నుంచి తెలంగాణ గవర్నమెంట్ హోమ్ డిపార్ట్మెంట్ ఈయన మీద ఎంక్వైరీ కండక్ట్ చేస్తే ముప్పై నాలుగు కేసులు ఉన్నాయి.
ఎఫ్ఐఆర్.
ముప్పై నాలుగు ఎఫ్ఐఆర్లు, ముప్పై నాలుగు కేసులు. సుప్రీంకోర్టు తొమ్మిది నెలల కఠిన కారాగార శిక్ష వేస్తే ఈయన ఏమంటాడంటే నేను శిక్ష అనుభవించలేదని ఇంకొక కోర్టులో పోయి వాంగ్మూలం ఇచ్చిన, అది సర్టిఫైడ్ కాపీ ఉంది మా దగ్గర. సర్టిఫైడ్ కాపీలో ఇంకొకసారి వేములవాడ కోర్టులో పోయి చెప్తాడు, నాకు శిక్ష పడ్డ వా విషయం వాస్తవమే, కానీ నేను శిక్ష అనుభవించలే అంటాడు. మళ్ళీ బయటకు వచ్చి చెప్తాడు నేను అండర్ ట్రయల్గా శిక్ష ఖతం చేసేసిన. అసలు ఇది ఎంక్వైరీ చేయాలి ఫస్ట్, శిక్ష పడ్డదా పడలేదా. ఇటువంటి క్రిమినల్కి ఈ పవిత్ర స్థలంతో ఏం సంబంధం, ఈయనకు ఈ సొసైటీకి ఏం సంబంధం, ఈయనకు ఈ చర్చికి ఏం సంబంధం? ఇంతే, వెరీ సింపుల్.
ఈయనకు అధికారం క్లెయిమ్ చేసి హక్కు ఎక్కడి నుంచి వస్తుంది?
అధికారం ఎక్కడి నుంచి క్లెయిమ్ చేస్తాడు? ఆయన సొంత ప్రాపర్టీ కింద ఎట్లా పెట్టుకుంటాడు దీన్ని?
ఈ అధికారం ఏ తాళాలు వేసి దీన్ని అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ ఎట్లా అంటాడు?
తాళాలేసి అడ్మినిస్ట్రేషన్ ఎట్లా అంటాడు? ఇది సంఘం కదా, చర్చి కదా, చర్చిని దా తాళమేయనికి లేదు కదా.
మీ కళ్ళెదుట చర్చ జరుగుతుందా లేదా అండి చూడండి, మీరే కళ్ళారా చూడండి, చర్చ జరుగుతుందా లేదా?
ఇప్పుడు పెద్ద మనిషి పెద్ద మనుషులు వీళ్ళు వాళ్ళ పేర్లు వాడుకొని వీళ్ళని డిఫేమ్ చేసి ఒక impeccable A C P, he was a impeccable officer, I can tell you. అటువంటి వ్యక్తులు పోలీస్ డిపార్ట్మెంట్ అనే ఉండరు. అటువంటి ఒక ఇట్లా చెప్పడం అన్నది చాలా పొరపాటు, చాలా తప్పు. మేము అసలు కలవలే అతనితో, మాకు మాకేం ఇది లేదు.
మీరు ఇచ్చినట్టు రాశారు అందరూ.
చాలా బాధాకరమైన విషయం అండి అది.
చాలా బాధాకరమైన విషయం.
మీ మీదైనా తప్పు ఉండాలి, ఆయన తప్పు ఉండాలి.
లేదు
రాశారంటే
ఏ లే లే
ఇప్పుడు అన్న రుజువు వాళ్ళ దగ్గర
వినండి,
ప్రూవ్ చేయమంటే
రుజువు ఉంటేనే రాస్తారు. ఆ రుజువు ఏదో కూడా బయట పెడితే బాగుంటది
కాదు కాదు కాదు
పెట్టండి.
కదా.
కాదు బ్రదర్ బ్రదర్ తప్పు మేము ఇచ్చిన మాట మేము నువ్వు అంటున్నావు కదా.
మీరు తప్పు ఉంటేనే వాళ్ళు రాసి
కాదు కాదు నేను ఒక మాట నువ్వు తీసుకుంది ఆయన, ఇచ్చిన వాళ్ళు మేము, మీరు వార్త రాసిన వాళ్ళు మీరు, మీరు అథెంటిక్ మీరే అన్నట్టు.
నేనుడు కదా అది. అంతే. మీరు వేయాలి కోర్టులో వేస్తే తెలుస్తుంది.
ఇప్పుడు ప్రే ప్రే ప్రెస్ అరే ఇప్పుడు చూసిన వాళ్ళు ముఖ్యమా, తీసుకున్న వాళ్ళు ముఖ్యమా, ఇచ్చిన వాళ్ళు ముఖ్యమా?
చూసిన వాళ్ళే ముఖ్యం.
చూసిన వాళ్ళు
కాబట్టి ప్రెస్సే ఆన్సర్ చేయాలి దీనికి.
వాస్తవం. ఎవరు తప్పు చేస్తే వాళ్ళు
ఈ బాధ్యత టోటల్ ప్రెస్దే. వార్త ఎవరు రాసిండ్రో దీన్ని సరి చేయవలసిన బాధ్యత ఎవరైతే వార్త రాసిండ్రో దయచేసి దీన్ని సెట్ రైట్ చేసి వాస్తవాలు బయట పెట్టండి.
అలా. అది అట్లా ఇప్పుడు అలా ఇది కరెక్ట్. వాళ్ళు వాస్తవంగా
మేము హట్ అయినాము, మీరు బాధ ఎవరైతే హట్ అయినరో వాళ్ళను మీరు సమాజంలో ఎక్కడ తప్పు జరిగితే దాన్ని బయటకు తీసే బాధ్యత ప్రెస్ది. మీరు ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ పోయి ప్రెస్ ఎంక్వైరీ చేయొచ్చు, తప్పేం లేదు. మేము ఇంకా కూడా మీకు అవకాశం ఇస్తున్నాం, మీరు ఎంక్వైరీ చేయండి, వాస్తవాలు తెలుసుకోండి. కానీ వేరే వాళ్ళ జీవితాలతోని
చాలా అడ్డమాడదు.
తడుకోవడం ఇది ప్రూవ్ చేయాలి ఏదన్నా కానీ. లేకపోతే ఎవరి పద్ధతి మీకున్న రైట్, రాసే అధికారం మీకున్నది, ఆత్మగౌరవాన్ని కాపాడుకునే బాధ్యత
వాస్తవాలు రాసే రైట్ ఉంది, అవాస్తవాలు రాసే రైట్ లేదు.
లేదు,
మీకు ఇప్పుడు ఒక రుజువు ఉంది, మీరు ఒక్కసారి ఆ ఫొటోస్ కూడా తీసుకుంటే మా ఐక్యతకు మా ఐక్యత మీకు కనబడుతుంది.
అవును, చర్చ జరుగుతుందా లేదా తీసుకోవాలా ఫోటో. ఇందులో అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ కాదు, ఇది చర్చ్ అని మీరు ఫోటో తీసుకొని రాయాలి ప్లీజ్.
దయచేసి అది తీసుకోండి. ఇది చర్చ అని ప్లీజ్ అక్కడ తీసుకోండి. మీకు మనవి
కరెక్ట్, అది పాయింట్.
అయితే ఇప్పుడు వాస్తవంగా ఈరోజు ప్రెస్ మీట్ అన్న చెప్తాను, నేను చెప్తాను. ప్రెస్ మీట్ ఎందుకు పిలిచామంటే కొన్ని ప్రింట్ మీడియాల వార్తలు వచ్చినాయి. ఏదైతే వార్త వచ్చిందో అది అవాస్తవాలు, తప్పు వార్త వచ్చింది కాబట్టి దాన్ని మేము బాధపడుతూ
దాన్ని ఖండి.
ఖండిస్తాను.
వేద దాన్ని తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాం.
ఖండిస్తుంది.
మీరు బాధ్యత గల వాళ్ళు, సమాజాన్ని కాపాడేటోళ్ళు, మీరు అది కాపాడకుండా మీరు ఎవరో ఇచ్చిన దానికి అట్లీస్ట్ మీరు వార్త తీసుకునేటప్పుడు వార్త తీసుకునేటప్పుడు మీరు మమ్మల్ని కూడా ఎంక్వైరీ చేయాలి కదా, ఒక మాట అడగాలి కదా, మీరు ఎప్పుడు ఇచ్చిండ్రు, ఎట్లు ఇచ్చిండ్రు. కాబట్టి ఇట్లా లేకుండా మా జీవితాలతోని మీరు, మేము ఇక్కడ జరిగినది ఈ చర్చు కాబట్టి మాకు ఇన్ని సంవత్సరాలు ఇక్కడ అల్లకల్లోలము కొంతమంది వ్యక్తులు ఇక్కడ ఇంటర్ఫేర్ అయ్యి ఈ పరిచర్యను మంచిగా జరుగుతున్న హెబ్రోన్లో జరుగుతున్న దైవజనుల యొక్క యూనిట్తో జరుగుతున్న దాన్ని భేదాభిప్రాయాలు సృష్టించి అల్లకల్లోలం సృష్టించే వాళ్ళు ఇలా జాయిన్ అయ్యారు. దాన్ని అన్ని గమనించి ఒక యూనిట్గా వచ్చి మేము ట్రస్ట్ సొసైటీ ముఖ్యం కాదు, ట్రస్ట్ సొసైటీ లోకల్ అందరు విశ్వాసులు అందరూ కలిసి ఒకటే ఒకటే ప్లాట్ఫారం మీద కలిసి మేము పరిచర్య చేస్తాం, వాక్యం చెప్తాము, అందరం కలిసి ఉంటామని తీర్మానం కూడా చేసుకున్నారు. అన్ని కేసెస్ విత్డ్రా చేసుకుంటామని రాసుకున్నారు.
రాసుకున్నాం.
ఆ ప్రాసెస్ కూడా స్టార్ట్ అయింది. విత్డ్రా చేసుకున్నారు. అడ్వకేట్ని పిలిచి అన్ని కేసులు విత్డ్రా, అన్ని కేసు కోర్టులు అన్నీ విత్డ్రా చేసుకొని అన్ని కలిసి ఇక ఎవరితో సంబంధం లేకుండా పని చేసుకుందామని చెప్పేసి ఎప్పుడైతే నిర్ణయం తీసుకున్నారో అది వాళ్ళకు ఒంటన పడతలేదు.
అది
మా జీవితం ఖరాబ్, వీళ్ళు కలిసి ఉంటే మాకు ఎంట్రీ లేదు, మాకు పర్సనల్ బెనిఫిట్ లేదు, కాబట్టి మేము విడిచిపెట్టేది లేదు.
ఎంట్రీ లేదు,
మేము ఈరోజు పెట్టే మేము ఇన్ని సంవత్సరాలలో ఎక్కడ ఏవల ప్రాపర్టీ ఏమేమి ఉన్నా ఎక్కడెక్కడ చేసినా అన్నిటి మీద ఎంక్వైరీ పెట్టిస్తాం. అది మేము పత్రికంగా మేము రాసిస్తాం. మా ప్రాపర్టీలు వేరే లెవెల్ ఎక్కడిక్కడ చూసినారో వాళ్ళన్నీ రాసిస్తాం, కంపల్సరీ ఎంక్వైరీ చేపిస్తాం, వదిలేది లేదు. ఇది ఇంతటితో ఏదో వాళ్ళ సొంత లాభంతో పేపర్లో ఒక మీడియాలో చేపించి కోర్టు దగ్గర పెట్టుకొని అప్స్టాండింగ్ ఉన్న పోలీస్ మీద వాళ్ళ మీద కేసు అయింది. ఆ సిఏ గారు చేశారు కేసు. కాబట్టి ఆయనే తీసుకున్నాడు, ఆయనే తీసుకుపోయిండు, తీసుకొని పోయిండు, శైలును తీసుకుపోయి ఆయనే పెట్టిండు. ఆయనకే వాస్తవంగా ఆ కేసు బెయిల్ దొరకలేదు కాబట్టి ఇట్లా ఒక మీద మన మీద నింద ఒకటి చెప్పెట్టి ఈ పేపర్ని అక్కడ కోర్టులో అడ్డం పెట్టి బెయిల్ తీసుకోవాలన్న ఆలోచనతో ఎప్పుడు వాళ్ళ జీవితం.
నేను
ఆ కోర్టు కూడా మొన్న ఒక కామెంట్ చేసింది. ఏమని కామెంట్ చేసింది
ముప్పై నాలుగు కేసులున్న క్రిమినల్కి యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వలేము.
అని చెప్పేసి కామెంట్ చేసి ఇచ్చి ఆ కాపీ కూడా ఉన్నది.
హైకోర్టు ఆర్డర్ ఉన్నది, ఆర్డర్
అయితే అయితే ఇటువంటి వ్యక్తుల విషయంలో సమాజంలో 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 నష్టం చేసే వారికి దయచేసి వసంటోళ్ళను మీరు నిలబెట్టవలసింది కాక వాళ్ళని కాపాడద్దని ప్రెస్ వాళ్ళకు మేము కోరుకుంటున్నాం. ఎవరైతే క్రైమిస్టులు ఉన్నారో, సమాజాన్ని నష్టం చేసే వాళ్ళు ఉన్నారో, ఏ ఏదన్నా కానీ, క్రైస్తవులే కాదు, ఏ కులంలో కానీ ఏ మతంలో కానీ సమాజాన్ని కాపాడటంలోకి ఎంకరేజ్ చేయాలి. కానీ ఇటువంటి తత్వం ఉన్న వాళ్ళను మనం అవసరం పడితే
ఫోటో తీసుకుంటే జల్దీ ఫోటో కొట్టుకొని వెళ్ళిపోతారు.
ఫోటో తీసుకోండి, వాళ్ళు వెళ్ళిపోతారు.
ఆ, ఎవరు? ఆ, ఒకటి తీసుకోమా మీ వాళ్ళు.
చర్చ అనేది మీకు ఒక ఫోటో తీసుకోండి,
మీకు అది ప్రూఫ్ కదా, మీకు అది
ఒకటి కొట్టుకోరండి మీరన్నా, ఎవరన్నా.
ఒకటి కొట్టుకుని రా పోయి.
ఎవరైనా.